బుచ్చిరెడ్డిపాలెం మండలం పరిధిలో కోడిపందాలు, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని బుచ్చిరెడ్డిపాలెం సీఐ శ్రీనివాసులు రెడ్డి హెచ్చరించారు. బుచ్చి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మండల పరిధిలో నేర చరిత్ర ఉన్న రౌడీ షీటర్లను ఇప్పటికే బైడోర్ చేసినట్లు వెల్లడించారు. ఎవరైనా కోడి పందాలు, ఇతర జూదాలు నిర్వహిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మరోవైపు కొట్టాలు ప్రాంతంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలను గుర్తించి కేసు నమోదు చేయడంతో పాటు ఒక హిటాచీ యంత్రాన్ని సీజ్ చేసినట్లు తెలిపారు.
ఆయనకి ఫోన్ చేసి, ఏడీ మైన్స్కి ఫోన్ చేసి ఆయనకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా తవ్వుతున్నారు కాబట్టి మీరు చర్య తీసుకోండి అని చెప్పి, దాని మేరకు ఏడీ మైన్స్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము దాని మీద కేసు నమోదు చేసి హిటాచి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎక్కడా కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అట్లాగే ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా కాన్స్టిట్యూన్సీలో ఉన్న సీఐలందరినీ పిలిచి కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా ఇల్లీగల్ గ్రావెల్ అనేది వెళ్ళకూడదు, అట్లాగే ఇల్లీగల్ శాండ్ అనేది జరగకూడదు, అట్లాగే చికెన్ వేస్ట్ అనేది కూడా ఎక్కడా ఉండకూడదు అని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. దాని మేరకు ఎక్కడా కూడా మా దగ్గర ఇప్పుడు ఉన్న వాటిల్లో కూడా చికెన్ వేస్ట్కి సంబంధించి కూడా సుమారు నలభై నుంచి నలభై ఐదు దాకా కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కేసులు కూడా చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళ వరకే కాకుండా ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వెహికల్ ఓనర్స్ మీద, అలాగే ఎవరైతే చెరువులకు సంబంధించిన వాళ్ళు యజమానులు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి ఆ బండి సీజ్ చేయడం కూడా జరిగింది. అట్లాగే వీళ్ళందరినీ కూడా కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్ వేయటం కూడా జరిగింది. అట్లాగే శాండ్కి సంబంధించి ఎక్కడ హిటాచి మిషన్లు కానీ జేసీబీలు పెట్టి ఎక్కడ తవ్వినా కూడా వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. అవి కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఏదైతే ఫ్రీ శాండ్ ఇచ్చారో దానికి సంబంధించి ఫ్రీగా శాండ్ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు తోలుకునేదానికి, ట్రాక్టర్లతోని తోలుకునేదానికి పర్మిషన్ అనేది గవర్నమెంట్ తరపు నుంచి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు దాని వరకే జరుగుతుంది. ఎక్కడా కూడా జేసీబీ మిషన్లు పెట్టి జరిగినా కూడా వెంటనే మాకు సమాచారం వస్తే అవి సీజ్ చేసి కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఈ ఏరియాలో ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ కానీ, ఇల్లీగల్ శాండ్ అనేది, ఇల్లీగల్ గ్రావెల్ తోలటం అనేది, చికెన్ వేస్ట్ జరగటం అనేది ఎక్కడ పోయినా కూడా వెంటనే కేసులు నమోదు చేయమని మాకు ఆదేశించడం జరిగింది. దాని మేరకు మేము కేసులు కూడా నమోదు చేస్తున్నాం.